ఎవరన్నా?
కోలూరు కోలూరు
పోలూరా? ఏం చెప్పినావు?
మూడు మూడు లక్షలు చెప్పాను.
మూడు లక్షలు.
మూడు ఒకటి నాలుగు వందల మూడు.
ఎన్ని వందలు అవి మూడు. సేద్యానికా మండకా ఏదానికైనా పోతాయి. ఇది వ్యాపారం రైతానా?
వ్యాపారమే.
వ్యాపారమా?
చెప్పు. Nine one two one double three nine four zero six.
ఇది పోలూరా? సైజ్ ఎంత అనేది? అరవై సైజు.
రెండు అరవై తక్కువ ఉంటుంది. ఇది యాభై ఎనిమిది.
ఎవరికి వచ్చినావా ఇది?
రవి. చాలా మంది వచ్చేసేవారిని.
ఎవరన్నా?
పోదిగలు
పోలుగల్ల.
పోదిగలు ఎవరిని
పోదిగల్లు. ఏ డోనే. ఏం రేటు చెప్పినావునా?
లక్ష ఎనభై.
లక్ష ఇరవై వేల. ఎన్ని వందలుతున్నాయి? లక్ష ఎనభై. ఎన్ని వందలుతున్నాయి? ఆరు ఆరు వందలుతున్నాయి. చెప్పు.
తొంభై ఎనిమిది నలభై ఎనిమిది ముప్పై ఎనిమిది నలభై ఎనభై ఏడు.
లక్ష ఎనభై వేలు.
లక్ష ఎనభై వేలు.
ఎవరన్నా?
పొద్దుగలే ఆ మధ్య
అన్ని వినా ఇంకా. ఎన్ని వందలుతున్నాయి ఇవి? ఎన్ని వందలుతున్నాయి ఏంటి?
అదే అదే ఆరు బండ్లే
ఇవి కూడా ఆరు వందలే. ఇది కూడా నెంబర్ ఒకటే కదా ఇంకా.
Same number.
Number అది ఐదు రెండు లక్షలు చెప్పిన.
రెండు లక్షలు.
రెండు గాడి తీసుకెళ్ళా.
ఎవరన్నా ఎంత చెప్పినావు? లక్ష ఎనభై. ఎంత సైజులు ఇవి? అరవై సైజులు. ఎన్ని వందలు అవుతున్నాయి? ఆరు వందలకు వచ్చినాయా? ఫోన్ నెంబర్ చెప్తావా? చెప్పు.
ఎనభై తొంభై ఆరు ముప్పై ఆరు ఇరవై ఎనిమిది నలభై నాలుగు.
మీదేనా పెద్ద మంచి?
ఏమన్నా?
మీదేనా?
అవునా?
ఎట్లా చెప్పినావు రేటు? ఎట్లా చెప్పినావు రేటు?
ఒకటి ముప్పై చెప్పిన.
లక్ష ముప్పై ఐదా? యాది కూడా ఇది?
యాభై చూడు మళ్ళా.
జెర్సీదే?
ఎత్తి లేదు, మామూలు కూడా ఎత్తిది కాదు.
ఎంత? లక్ష లక్ష ముప్పై ఐదు వేలు.
ఐదు.
ఇది సేద్యానికా బండకి అనేది?
బండదే.
బండదేనా? ఎన్ని వందలుతుందో? అన్నీ చేసింది ఇంకా.
వేసింది, రాడింది.
అవునవునులే.
మనది ఎవరినైనా
ఏ కొచ్చేరు అన్న?
పురుగుల.
ఎవరన్నా?
ఒలుకురు ఒలుకురు ఒలుకురు.
ఒళ్ళు కూర. ఎట్లా చెప్పినావు? లక్ష అరవై వేలు. ఎన్ని వందలు నాయన? అన్నీ వేసేసినాయి. సేద్యానికే. ఏ- ఎంత సైజులు? అరవై సైజులా ఉండవు. బాగుతాయా సేద్యానికి? ఫోన్ నెంబర్ చెప్తా.
Seven three three zero nine six three zero two six.
ఎవరన్నా?
చింతలపేటను.
చింతలపేటనా? ఎంత చెప్పినారు?
అరవై ఐదు చెప్పిన.
అరవై ఐదు. రెండు కదా?
రెండు కలిసి లక్ష ఇరవై ఐదు.
రెండు కలిసి లక్ష ఇరవై ఐదు. ఎన్ని వందలుతుందన్నా?
ఇది పనులు వేసింది, అది నాలుగు వాళ్ళు.
ఇది రెండు వందలుతుంది.
పనులు వేసింది ఇది
అన్నీ వేసేసిందా? అది అది నాలుగు వందలుతుందా?
నాలుగు వాళ్ళు.
చింతలపేట సేద్యానికే కదా?
సేద్యానికైనా బాగా.
బాగుతాయా? నెంబర్ చెప్తావా? నెంబర్
తొంభై నాలుగు తొంభై నాలుగు ఇరవై రెండు సున్నా ఎనిమిది అరవై తొమ్మిది.
ఎవరు విధాంచే? పూలక్కళ్ళు. ఎంత చెప్పినావు రేట్ అన్నా?
లక్ష ఇరవై మూడు లక్ష ఇరవై మూడు.
ఎంత? లక్ష ఇరవై మూడు వేలు. ఎవరన్నా?
తిరునకల
తిరునేకల్లా. ఎట్లా రేటు?
ఒకటి అరవై ఐదు.
లక్ష అరవై ఐదు వేలు. ఎన్ని వందలుతున్నాయన్నా?
ఆరు
ఆరు వందలుతున్నాయి. సేద్యానికి ఉదయం బండకి బండకేం కట్టలే, బండకేం కట్టలే.
చేద్దానికి ఇంకా పండగ పెట్టలేం, చేద్దానికి కట్టే.
లక్ష అరవై ఐదు వేలు. సైజులు ఎంత ఉంటాయన్నా? ఫోన్ నెంబర్ చెప్తావా?
Nine double eight five six nine double eight five six double one eight two zero.
తిరునేకల్లు.
ఏ యూట్యూబ్ లో వస్తావులే,
పట్టుకో, ఇద్దరిని పట్టుకో. ఎట్లా చెప్పినావు రేటు చెప్పు.
డబ్బులు చెప్పు.
లక్ష పదహైదు వేల. ఎన్ని వందలుతున్నాయి? ఇది ఆరు వందల, అది రెండు వందల. సేద్యానికే కదా. బాగుతాయా? బాగుతాయా? ఇంకో జత కోడలు పట్టుకొచ్చింటివా? నెంబర్ చెప్పు.
Six two eight one double six seven two one zero.
ఎవరన్నా ప్యాపిలా? ఎట్లా చెప్పినా రేటు? లక్ష లక్ష ముప్పై. ఎన్ని వందలు? ఇది నాలుగు వందలు, అది ఆరు వందలు. సేద్యానికి బాగుతాయా? ప్యాపిలి కదా. నెంబర్ చెప్తావా? చెప్పు.
తొంభై ముప్పై రెండు ఎనభై మూడు తొంభై రెండు తొంభై తొమ్మిది.
అల్లరి గిల్లరి లేవుదా?